హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి అశోకన్న డైరీ ఫామ్కి వచ్చిన అనమాట. మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇవాళ వారానికి ఆవులు అయితే తెస్తాడు అనమాట. ఈ వారం ఎన్ని తెచ్చిన అన్న అన్న మాటలు తెలుసుకుందాము. అన్న, ఈ వారం ఎన్ని తెచ్చిన ఆవులు?
పన్నెండు తెచ్చినా.
పన్నెండు తెచ్చి ఇప్పుడు ఇప్పుడు ఇవాళ పొద్దున దీనా
పొద్దున్న దీన్ని నాలుగు కావాలమని ఎనిమిది ఉన్నాయి.
నాలుగు ఆవులు అయితే పోయినా అంట, ఎనిమిది అవుతున్నాయి అంట. అన్న అంటే నాలుగు ఆవులు ఏమేమి ధరలు నాన్న?
ఒకటి అరవై ఐదు, డెబ్బై నాలుగు ఒకటి పోయింది, డెబ్బై మూడు ఒకటి పోయింది, ఎనభై నాలుగు ఒకటి పోయింది.
అంటే ఆ ఆవులు అయితే వెళ్ళిపోయినా అంట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు నీ తానున్న ఆవులు ఏం ఏమేమి ధరలు నాన్న?
వెళ్ళిపోయింది. చెప్తా చెప్తా.
ఇప్పుడు ప్రస్తుతానికి అంటే అరవై అరవై నుంచి లక్ష వరకు ఉన్నాయా?
ఉన్నాయి, అరవై ఐదు నుంచి అరవై నుంచి స్టార్ట్.
అరవై నుంచి స్టార్ట్ అంటే ఫస్ట్ అయితే అన్న మాటల్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి?
ఇప్పుడు ఎనిమిది ఆవులు ఉన్నాయి.
ఎనిమిది ఆవులు అన్న మాటల్లో రేటు కనుక్కుందాం రండి. నా ఫస్ట్ ఒక కథ చెప్పనా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ నాలుగు వందలు ఉంది, నాలుగు వందలు ఉంది.
నాలుగా?
ఈనింది ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది.
ఓకే ఓకే. అంటే ఈనిందా అది?
ఈనింది
ఆడ ఆడదున్నా మగదున్నా?
ఆరు దూడ.
ఆడదూడ. ఇప్పుడు వచ్చేసి పాలని వాళ్ళు పాలు చెప్పురానా?
పొద్దున్నే పిండేసినాం. ఇప్పుడు పొద్దుగాల ఓ ఎనిమిది లీటర్లు ఇవ్వచ్చు.
పొద్దుగాల ఎన్ని ఇచ్చింది పాలు?
అంటే మళ్ళా కట్టినవి ఉండే కదా, ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది పూటకి, ఏడు లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఆరున్నర ఏడు లీటర్లు.
నాలుగే వన్ ఉంది ఫస్ట్ లాక్టేషన్.
ఓకే ఓకే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
దీన్ని డెబ్బై ఎనిమిది వేలు చెప్పినా తగ్గిస్తాం,
ఆహా, డెబ్బై ఎనిమిది వేలు అంటే అటు ఇటు రెండు వేలు అయితే తగ్గిస్తాడు ఫ్రెండ్స్ అటు.
నా ఐదు వేలు తగ్గిస్తాం అటు ఇటు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, దీనికైతే డెబ్బై ఎనిమిది వేలు చెప్పారు. పాలు అయితే ఆర్ఆర్ చీరలు అయితే ఇస్తుంది అనమాట. మనకు ఫస్ట్ ఆవు అయితే దీని కథ అయితే ఈ విధంగా ఉంది. ఇదైతే బోర్డు ఆవు HF అన్న ఇది.
HF అన్న నాలుగు పళ్ళు ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా ఫస్ట్. ఓకే, చూసినారు కదా ఫ్రెండ్స్, ఆ ఫస్ట్ ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. డెబ్బై ఎనిమిది వేలు అంట. మనకు వచ్చేసి ఆర్ఆర్ చీరలు అయితే పాలు ఉన్నాయన్నమాట. సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చేసి వచ్చిన అనమాట మనకు. అన్న దీని కథ చెప్పనా?
ఇది సెకండ్ ఈత, సెకండ్ ఈత ఆరు ఇస్తుంది.
సెకండ్ ఈత ఆర్ఆర్. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇది ఆడదున్నా మగదున్నా దీన్ని?
దీన్ని కోడే ఏనింది ఇప్పుడు ఆరు ఆరు ఇస్తుంది.
కోడే. ఈనిందా? అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
పది పన్నెండు పదకొండు రోజులు అవుతుంది.
పదకొండు రోజులు. మళ్ళీ ఫస్ట్ ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది?
పదకొండు. ఇది మూడు రోజులు అవుతుంది. జున్నువాలే ఉంది, జున్నువాలే ఉంది.
జున్నువాలే ఉంది. ఓకే, మళ్ళీ ఇప్పుడు దీనికి అయితే ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది ఇప్పుడు ప్రస్తుతం?
ఇప్పుడు ఆరు ఆరు ఇస్తుంది.
ఆర్ఆర్ ఇస్తుంది. మనకి దీని రేట్ ఏం చెప్తున్నా?
పదకొండు రోజులు అయ్యింది. దీన్ని ఆరు డెబ్బై రెండు వేలు చెప్పిన, ఏమన్నా తగ్గిస్తే అరవై ఐదు వరకు వస్తుంది ఫైనల్.
ఓకే, డెబ్బై రెండు వేలు చెప్పినా అది ఏమైనా తగ్గుతుంది. అరవై ఐదు వరకు అయితే వస్తుందంట.
అరవై
మనకు చూసినారు కదా ఇది.
సెకండ్ లాస్ట్ ఇది జెర్సీ.
అంటే దీనికి ఏమంటారు అన్న ఇది? జెర్సీ. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడైతే ఇప్పుడు ఆర్ఆర్ షేర్లు అయితే పాలనే అనమాట. మనకైతే డెబ్బై రెండు వేలు అయితే చెప్తారు అనమాట దీని రేట్ అయితే. సెకండ్ హాఫ్ కథ అయితే మనకి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి మళ్ళీ. ఫ్రెండ్స్ థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చినమాట. అన్న దీనికి కథ చెప్పనా?
ఇది మూడో అవుతుంది.
ఓకే
ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తుంది. ఈనలేదు, ఈ రెండు మూడు రోజుల్లో ఈనుతుంది.
ఓకే ఓకే.
ఈనడానికి ఉంది.
తినడానికి ఉంది మనకు ఇక్కడ ఈ వారం రోజులు టైం పడుతుందా?
వారం నాలుగైదు రోజులు టైం.
ఓకే, వారం రోజులు అయితే ఇంకా నాలుగైదు రోజులు అయితే టైం పడుతుందంట. ఇది వచ్చేసి ఇది బోడే అనమాట. ఇది ఏమన్నా జెర్సీయా హెచ్ఎఫా?
Jersey, Jersey cross Jersey, cross Jersey.
జెర్సీయా? మరి చూసినారు కదా ఫ్రెండ్స్, దీని పొడవు అయితే ఈ విధంగా ఉంది. ఓకే అన్నా, Okay cross జెర్సీ అంటే మనకు సెకండ్ హాఫ్ కూడా పొడుగు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మన థర్డ్ హాఫ్ అయితే చెప్పిండు కదా. దీని ధరనా
ఇది ఎనభై ఐదు వేలు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు మనకి. అంటే ఇప్పుడు ఈనాడానికి ఉందా మళ్ళీ అక్కడ?
తినడం అనుకుంది. ఇది
ఓకే, మనకు అక్కడ పాలు చెప్పిరానా మళ్ళీ?
ఎనిమిది ఎనిమిది లీటర్లు చెప్పాను.
ఎనిమిది ఎనిమిది పూటకి అంటే ఒక ఒక రోజు కలిసి పదహారు లీటర్లు అనమాట.
పూటకి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు చెప్పాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు అయితే త్రాడవ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే ఇక బోడావ్ అనమాట. ఇది కూడా చూసినారు కదా, దీనికి పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మన త్రాడవ కథ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ ఫోర్త్ డేట్కి అయితే వెళ్ళిపోదాం రండి. చూసినారు కదా అన్న, ఫోర్త్ కథ చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్.
ఓకే
ఇప్పుడు ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది పూటకి. పొద్దున్న ఆరు ఇస్తుంది, నైట్ ఏడు ఇస్తుంది.
ఓకే, అంటే నువ్వు ఆడికెళ్ళి వచ్చారు కానీ పిండి రాన పాలు?
పిండేసినాము పొద్దున్నే, ఈరోజు పొద్దున్నే పిండేసినాము.
ఓకే
గ్యారంటీ మీద ఇస్తాము, షెడ్ కాడ గ్యారంటీ మీద ఇస్తాము.
ఓకే, ఒక మాట అన్నా, మీ తాన పాలు చెక్ చేసుకోవచ్చానా?
చేసుకో చెక్ చేసుకోవచ్చు. రెండు రోజులు మూడు రోజులు ఉన్నాయి సార్, చెక్ చేసుకోవచ్చు.
అంటే ఓకే, రెండు పూటలు
రెండు పూటలు మూడు పూటలు పిండుకొని ఇస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా త్రాడవ కథ. ఇప్పుడు ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫోర్త్ అయితే ఇప్పుడు అంటే పొద్దుగాల ఇది అంటే ఈనిందానా?
ఆరున్నర నైట్ ఏడు ఇస్తుంది.
ఓకే, ఈనిందా?
ఏనింది ఆరు రోజులు అవుతుంది.
దీన్ని ఆడదునా మోదున్నానా?
ఆరు దూడ
ఆడదూడ. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా ఆడదూడ అని అంట మనకు వచ్చేసి ఫోర్త్ కథ అయితే. ఇప్పుడు మనకి జెర్సీ అన్న ఇది.
దర్శనం
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, మళ్ళీ ఈ పాలు ఇప్పుడు ఏ నుంచి ఎంత?
ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తుంది.
ఆరున్నర ఏడు లీటర్లు అయితే ఇస్తుంది అంటే మనకైతే ఫోర్త్ హాఫ్ అయితే చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. దీనికి అది రేటు
దీనికి డెబ్బై ఏడు చెప్పినా, ఏడు డెబ్బై ఏడు వేలు చెప్పిన, చిన్న తగ్గిస్తా, డెబ్బై పైన వస్తుంది.
డెబ్బై డెబ్బై ఏడు వే ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికైతే ఇక ఈ విధంగా అయితే రేటు ఉందన్నమాట. చూసినారు కదా, ఫోర్త్ హాఫ్ అయితే ఈ విధంగా రేటు ఉంది. మళ్ళీ ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఐదవ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న దీని కథ చెప్పనా?
ఇది తొంభై ఐదు వేలు చెప్పినా, సెకండ్ లాక్టేషన్.
తొంభై ఐదు వేలు. ఓకే, అంటే ఏందన్నా
తినలేదు, తినడానికి ఉంది. తొమ్మిది తొమ్మిది లీటర్లు ఇస్తుంది.
అంటే అక్కడ చెప్పారు అనమాట.
ఇక్కడ చెప్పాను, మనం చెప్తున్నాం.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఇది ఎన్ని రోజులు టైం పడుతుందా? ఇంకా వారం రోజులు.
ఇంకా వారం ఉంటుంది అన్న.
మనకి ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా దీని పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా ఇంకా వారం రోజులు టైం పడుతుంది, ఇంకా పొడుగు చేస్తుండొచ్చు, మనకి చెప్పలేం. ఇంకా ఇక్కడ చూసారా, ఇది జెర్సా HF అన్న?
HF అన్న.
HF. మనకు వచ్చేసి ఇప్పుడు మనకి దీని రేట్ ఏం చెప్తున్నా అన్న?
తొంభై ఐదు వేలు చెప్పినాను.
తొంభై ఐదు వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. మనకు వచ్చేసి పాలు కూడా ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది లీటర్లు అయితే ఉందన్నమాట. ఒక్క పూట కలిసి పద్దెనిమిది చీరలు అయ్యే వరకు అయితే ఉన్నాయన్నమాట. చూసినారు కదా, ఇక్కడ మొత్తానికి అయితే ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఐదో ఆవు అయితే. ఇప్పుడు ఆరవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి అన్న. ఆరవ ఆరవ కథ చెప్పనా?
ఇది లోకల్ లోకల్లో తెచ్చిన.
ఓకే,
ఇంకా ఇరవై రోజులు టైం ఉంటుంది తినడానికి.
అంటే ఈనాడానికా? ఓకే, పూటకి ఏడేడు,
పూటకి ఏడు ఏడు ఇస్తుంది, ఏడు ఏడు ఇస్తుంది. ఇరవై రోజులు టైం ఉంటుంది, ఇరవై రోజులు టైం ఉంటుంది.
ఇంక ఇరవై రోడ్డు. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా లోకల్ ఆవు అంటే మనకు వచ్చేసి మనకు అంటే ఈ లోకల్ నుంచి వచ్చినా అక్కడ నుండినా?
ఇక్కడ లోకల్లో తెచ్చిన.
ఇక్కడ నుండి ఈ లోకల్ నుండి అయితే ఇక్కడ అంటే ఈ సైడ్లో నుంచి అయితే ఆవు తెచ్చి తీసుకురావడం అయితే జరిగిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీని పొడుగు కూడా చూడొచ్చు. ఒక వారం పదిహేను రోజులు అయితే ఆవు అయితే ఈనడానికి అయితే ఉంది అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు దీని కథ ఏందో దీని ధర ఏందో ఒకసారి అయితే కనుక్కుందాం అన్న. దీనికి ధర చెప్పన్నా?
దీనికి డెబ్బై రెండు వేలు చెప్పినాను.
డెబ్బై రెండు వేలు. మనకు వచ్చేసి ఇది ఇది ఎన్నో అవుతానా?
ఇది మూడో ఈత ఉంటుంది అన్న.
మూడు అవుతానా? చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు మొత్తానికి ఇక్కడ ఆరవ కథ కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఏడవ కథ ఏందో దాని దాని దగ్గరికి వెళ్ళిపోదాం రండి ఏడవ పొడుగు కూడా ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అన్న ఏడవ కథ చెప్పన్నా?
ఇది ఐదు ఐదు ఇస్తాం మనం.
ఐదు ఐదు.
ఐదు ఐదు ఇస్తాం.
ఓకే, మళ్ళీ దీని రేట్ ఏం చెప్తున్నా అన్న? HF ఇదే?
HF అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఏడవ కథ అయితే ఏడవ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి మనకు పాలు అయితే ఐదు ఐదు చీరలు ఇస్తుందంట. అంటే ఒక పూట కాదు రెండు ఒక రోజు కలిపి పది చీరలు అయితే ఇస్తుంది అనమాట. మనకు వచ్చేసి దీని రేట్ ఏం చెప్తున్నా?
అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు అరవై ఎనిమిది వేలు అంట, HF అంట మనకు వచ్చేసి. అంటే ఇది ఎన్నో అవుతావన్నా?
సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతుందా? ఫ్రెండ్స్ చూడొచ్చు, సెకండ్ అవుతావంట, ఐదు ఐదు చీరలు ఇస్తుందంట మనకు వచ్చేసి. అరవై ఎనిమిది వేలు అయితే చెప్తారు అనమాట. చూసినారు కదా. మళ్ళీ ఇక మొత్తానికి అయితే అది ఉందా అన్న? అది కూడా ఉంది. మనకు వచ్చేసి ఎనిమిదవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏడవ అయితే ఈ విధంగా ఉంది. ఎనిమిదవ కథ చెప్పనా?
ఇది అరవై రెండు వేలు చెప్పిన రేటు.
అరవై రెండు వేలు చెప్పినావు.
సెకండ్ లాక్టేషన్, నాలుగు నాలుగు
ఓకే, సెకండ్ ఇత. ఓకే, నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు ఇస్తాం పాలు.
మనకు వచ్చేసి దీని రేట్ రేట్ ఏం చెప్తున్నావు?
అరవై రెండు వేలు చెప్పినా.
అరవై రెండు వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, రేట్ అయితే అరవై రెండు వేలు చెప్తారు అనమాట. మనకు వచ్చేసి ఇక్కడ పాలు అయితే పాలు నాలుగు నాలుగా ఇక్కడ చూసినారు కాబట్టి నాలుగు నాలుగు అయితే ఇస్తున్నాను అనమాట.
నాలుగు నాలుగు.
మనకు వచ్చేసి ఇప్పుడు దీన్ని ఈనిందా నావు?
ఏనేందా అది
మళ్ళీ అది అది కూడా ఈనిందా? ఓకే, దాన్ని ఆడదున్నా మగదున్నా?
దాని ఆడుతుందా, దీన్ని మోదుదా?
ఇది మొగదూడ వచ్చేసి మనకి ఇది అంటే ఎన్ని రోజులు అవుతుంది దీని?
ఏంది పది రోజులు అవుతున్నాను.
పది రోజుల. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు మనకు లాస్ట్ షాప్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి దీని రేట్ అయితే ఎంత?
అరవై రెండు వేలు చెప్పినాను.
అరవై రెండు వేలు అయితే చెప్తారు అనమాట. చూసినారా, దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉందన్నమాట. Okay friend, next go.